సిరికొండ మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యదర్శి ఆధ్వర్యంలో స్వచ్ఛత సేవ సంస్కార్ స్వచ్ఛత కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నూతన ఎంపీడీఓ మనోహర్ రెడ్డి, ఎంపీఓ తారాచంద్, ఎంపీడీఓ కార్యాలయం సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం జిల్లా పరిషత్ పాఠశాలలో నాటుదాం ఒక చెట్టు అమ్మ పేరు మీద అనే కార్యక్రమంలో భాగంగా ఎంపీడీఓ మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ప్రధానోపాధ్యాయులు సతీష్ గౌడ్, సిరికొండ కారోబార్ తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ
మహాత్మా గాంధీ
స్వ స్వతంత్ర భారతదేశం కోసం అభివృద్ధి చెందిన దేశం కోసం కలలు కన్నారు.
స్వతంత్ర అయిన అభివృద్ధి చెందిన దేశం కోసం కలలు కన్నారు.
మహాత్మా గాంధీ భారతమాతకు బానిస సంకెళ్ళు నుండి స్వేచ్ఛగా ఉంచేలా దేశానికి సేవ చేయడం మనందరి బాధ్యత.
మహాత్మా గాంధీ భారతమాతకు బానిస సంఖ్యల నుండి పరిశుభ్రంగా ఉంచేలా దేశానికి సేవ చేయడం మనందరి బాధ్యత.
దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి నేను కట్టుబడి ప్రతిజ్ఞ చేస్తున్నాను.
దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను ఈ సంకల్ప వంద గంటలు అనగా ప్రతి వారం రెండు గంటలు స్వచ్ఛందంగా పనిచేయటానికి కేటాయిస్తాను.
నేను సంవత్సరం వంద గంటలు అనగా ప్రతి వారం రెండు గంటలు స్వచ్ఛందంగా పనిచేయడానికి కేటాయిస్తాను.
నేను పరిసరాలను అపరిశుభ్రం చేయను, ఇతరులను చేయనివ్వను.
నేను పరిసరాలను అపరిశుభ్రం చేయను, ఇతరులను చేయనివ్వను.
పరిశుభ్రత సాధించే పనిని నేను స్వయంగా మొదలుపెట్టి నా కుటుంబం, మా వీధి, మా గ్రామము మరియు నేను పనిచేసే చోట శుభ్రంగా ఉండేలా చూస్తాను.
పరిశుభ్రత సాధించే పనిని నేను స్వయంగా మొదలుపెట్టి నా కుటుంబం, మా వీధి, మా గ్రామము మరియు నేను పనిచేసే శుభ్రంగా ఉండేలా చూస్తాను.
ప్రపంచంలో పరిశుభ్రంగా కనిపించే దేశాలు ఆ విధంగా ఉండటానికి ఆ దేశ ప్రజలు ప పరిసరాలను అపరిశుభ్రం చేయరు, ఇతరులను చేయనివ్వరు అని నమ్ముతున్నాను.
ప్రపంచంలో పరిశుభ్రంగా కనిపించే దేశాలు ఆ విధంగా ఉండటానికి ఆ దేశ ప్రజలు పరిసరాలను అపరిశుభ్రం చెయ్యరు, ఇతరులను చేయనివ్వరు అని నమ్ముతున్నాను.
దృఢ నమ్మకంతో ఈ స్వచ్ఛ భారత్ తీసుకున్న ప్రతిజ్ఞ మరో వంద మంది ప్రజలు తీసుకునేలా ప్రోత్సహిస్తాను.
దృఢ నమ్మకంతో ఈ స్వచ్ఛ భారత్ తీసుకున్న ప్రతిజ్ఞ మరో వంద మంది ప్రజలు తీసుకునేలా ప్రోత్సహిస్తాను.
వారు కూడా అలా వంద గంటలు
వాళ్ళ నాలా స్వచ్ఛత ఎలా ప్రయత్నిస్తాను. స్వచ్ఛత వైపు
నేను అయింది.